ಶ್ರೀಮದ್ ಖಾದ್ರಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹ ಸ್ವಾಮಿ ಗೋವಿಂದು ಭಕ್ತ ಪ್ರಹ್ಲಾದ ವರದ ಗೋವಿಂದ ಸ್ವಾಮಿ ದೇವುಡ

गोविंदा गो जय जय सिमा जय जय सिंह जय जय

মোৰ দিলে দে Vamos <Happiness gegen> lá, <violininding warfare> i don't know i can Thank yeah. you. ப்ப

நிறைய <laughs> டைம் ఓం నమో ఖాద్రీ లక్ష్మీ నరసింహాయ సనాత ధర్మంలో పంచభూతాలని ఆరాధించడం మన హిందుత్వంలోనే అది ప్రధానమైంది అందులో భాగంగానే ప్రతి ఒక్క భక్తుడు ప్రతి ఏటా ఏదో ఒక చోట స్వామివారి భక్తితో మనము ఏవైతే స్వామివారు వెలిసింటారో అటువంటి కొండలకు మనం దిరుపదక్ష్యం చేయడం మొదలైంది అంటే కొండ చుట్టూ గిరిపదక్షిణ చేయడంలో ఒక రకంగా సైన్స్ కూడా దాగవు దానికి కారణం ఏమిటంటే ఉదయాన్నే మనము చెప్పులు లేకుండా శ్రీవారి గిరిపదక్షిణ చేయడంలో భాగంగా పాల్గొంటే వారికి ఆరోగ్యంతో పాటు ఎటువంటి అనారోగ్యాల పాలు కాకుండా స్వామివారి కృప ఉన్నట్టుగా మన హిందువులంతా భావిస్తాం అందులో భాగంగానే శ్రీ సత్యసాయి జిల్లా కదిరి శ్రీమద్ కాత్రి లక్ష్మీ నరసింహస్వామివారు వెలిసినటువంటి ఈ ఖాత్రిపురంలో స్వామివారు కుమ్మరవాళ్ళపల్లి గ్రామంలో మొదటిగా పాదం మోపారని భక్తులంతా విశ్వసిస్తారు అందుకారణంగానే కాత్రి నృసింహ సేవా సమితి తరపున ప్రతి నెల శ్రీవారి జన్మ నక్షత్రం సందర్భంగా భక్తులంతా పెద్ద ఎత్తున స్వామివారి స్తోత్రాద్రి గిరిపరస్లో పాల్గొంటున్నారు ఈ స్తోత్రాది గిరిపక్షంలో పాల్గొనే ప్రతి ఒక్క భక్తులకి ఆలయ అధికారులు కావచ్చు అటవీ అధికారులు కావచ్చు మరియు పోలీస్ అధికారులు కావచ్చు వాళ్ళకి మేము ఉన్నామంటూ మనోధైర్యాన్ని కల్పిస్తూ అండదండలుగా నిలుస్తున్నాం అందులో భాగంగానే కదిరి పట్టణంలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి శ్రీవారి భక్తుల సౌకర్యార్థం వారు ఈ కాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలిసిన కొండల లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం వద్ద భక్తులకు ప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇటువంటి ఖాత్రి నరసింహ సేవా సమితి సభ్యులు కూడా మజ్జిగ పంపిణీ మంచినీటి పంపిణీ ఇలా ప్రతి నెల ఏర్పాటు చేస్తున్నారు వారికి కూడా ఆ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు కలగాలని ముఖ్యంగా ఖాద్రీ లక్ష్మీ వారి స్తోత్రాతి గిరుపదక్షిణ ప్రారంభించి నేటికి సంవత్సర కాలం కావస్తోంది ఆలయ అధికారులు మరియు ప్రభుత్వాధికారులు పట్టణ ప్రముఖులు కూడా స్వామివారి భక్తులు భక్తులు ఎవరైతే గిరిపదక్షంలో పాల్గొంటున్నారో వారి సౌకర్యార్థం కొండ చుట్టూ ఒక గిరి మార్గం చుట్టూ ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తే భక్తులు మరింత గిరిపదక్షంలో ఆ స్వామివారి కృపకు పాత్రలయ్యే విధంగా ప్రతి నెలా పెద్ద ఎత్తున మరింత పాల్గొనే అవకాశం ఉంటుంది కావున ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా స్వామివారి సేవలో పాల్గొంటున్నటువంటి భక్తాదులందరకు ఆ ఖాద్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో కాద్రి లక్ష్మీ నరసింహయ్య జై నరసింహ జై జై నరసింహ జ్వాలాంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం ముక్కడి సమామ్యం శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదర్శన సందర్భంగా ఇది ప్రతి సంవత్సరం ఈరోజు పూర్తయితున్నది మొదటి రోజు యాభై అరవై మంది తిరిగినటువంటి మేము ఈరోజు ఐదు ఆరు వేల మందికి తిరిగిందంటే మీకు ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశిస్తూ మీకున్నటువంటి భక్తులకు ఏ రకంగా ఉన్నాయి మన దగ్గర అర్థమవుతుంది నరసింహస్వామి ఏదైతే కోరుకుంటారో అవన్నీ తీర్చేటువంటి స్వామి భక్తులకు ఆ రకంగా అన్నీ తీర్చాలనేటువంటి ప్రతి ఇక్కడ ఉంది కాబట్టి ప్రతి కూడా ఇక్కడ వచ్చి విరి ప్రదర్శన చేస్తున్నారు గిరి ప్రదర్శన అంటే గత గత పూర్వం నుంచి మనం చేసిన గిరి ప్రదర్శన ఏంటంటే గిరి అనేది ప్రకృతి ఆరాధన అంటే ప్రకృతిలోకి వెళ్ళి సంవత్సరం నెలలో ఒకసారి సంవత్సరంలో ఒకసారి ఆ గిరి ప్రదర్శన చేయండి ప్రకృతిలో ఉండే జీవరాశులు అన్నిటి కూడా ప్రేమించండి మనతో పాటు అవి కూడా జీవించాలన్నటువంటి దక్షిణతోటి పూలం నుంచి కూడా గిరి ప్రదర్శన చేస్తున్నారు యువత కాలంలో కూడా పులి సింహం ఉంది అన్నారు పులులు సింహాలు మన దేవుళ్ళ దగ్గర ఆహ వాహనాలుగా ఉన్నాయి పులి వచ్చి అయ్యప్ప స్వామి వాహనం సింహం వచ్చి అమ్మవారికి వాహనం రకంగా ప్రతి జీవి కూడా ఒక వాహనంగా అంటే అంతర్భాగం హిందుత్వంలో భక్తులలో భక్తిలో ఏ అంటే ఈ సృష్టిలో ఉన్న కూడా ఏవైతే ఉన్నాయో జీవజంతువులన్నీ కూడా హిందుత్వంలో కావచ్చు ఈ సమాజంలో కావచ్చు సర్వకోటి ప్రాణి కూడా ఇక్కడ భక్తులు భాగం కాబట్టి అన్నిటినీ ప్రేమించాలా సర్వేజన సుఖనోభావంతలు అంటే హిందుత్వంలో కాబట్టి ఇలాంటివి కాకోకుండా భక్తులందరూ కూడా దినదినా అభివృద్ధి చెందుతుంది కాబట్టి రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి ఇక్కడ వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా వస్తున్నారు ఈరోజు రకమైనటువంటి పుకార్ కారణంగా మా అంటే ఇక్కడ వచ్చేట వాళ్ళకి కూడా కొంచెం మంచి జరిగింది అనేది మేము భావించాలా ఎందుకంటే అటవీ శాఖ వారు ముందే వచ్చి సర్వే చేయడం జరిగింది వారికి ధన్యవాదాలు పోలీస్ శాఖ వారు కూడా మేము వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ రక్షణ అంటే వాళ్ళు కూడా మా భక్త రక్షణ వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటే ఏదైనా మంచి మనం అంటే కదా ఏదైనా మనకే మంచి జరుగుతుంది అంటే ఇది కూడా ఒక మంచిదే నసింహస్వామి స్వామి కృత కావచ్చు ఇది కూడా అని మేము భావిస్తున్నాం కాబట్టి రాబోయే రోజుల్లో మరింత ఇక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి భక్తులు మంచినీటి కావచ్చు రహదారు కాబట్టి వేస్తే అధికారులు కావచ్చు ప్రజాప్రజలు కాబట్టి తగ్గించడం చేస్తే నరసింహస్వామి ఆఫీసులు వారు కూడా ఉంటాయి కాబట్టి సందర్భంగా తెలియజేసి రాబోయే రోజుల్లో మరిన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారని నరసింహ సేవా సం మేము మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం జై జయ భారత్ మాత జై జయ నరసింహ జై జయ నరసింహ ఇచ్చేసిన భక్తులందరూ కూడా కోరుకుంటున్నాం ముఖ్యంగా ఈరోజు శ్రీ శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రం అనేటువంటి స్వాతి నక్షత్రం రోజున ఇంతమంది జనం కలుస్తారని మేము ఊహించలేదు అంతా ఎక్కువగా వచ్చినారు ఇది పన్నెండవసారి ప్రతిసారి కూడా అంచెలంచెలుగా జనాభా అభివృద్ధికి వచ్చి భక్తులు ఎంతోమంది ఈ స్వామివారి సేవలో పాల్గొని తరిస్తున్నారు అలాగే కదిరికి సమీపా కుమురవాలపల్లి గ్రామ సమీపంలో కొండల నరసింహగా కాటమరాయుడుగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ సమేత చంచుల సమేత లక్ష్మీ నరసింహ స్వామి ముఖ్యంగా మొదట ఇక్కడే వెలిసినారని ఆ ప్రతీతి కావున ఈ కార్యక్రమంలో ఈ స్వాతంత్ర నక్షత్రం రోజున ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొన్నటకు శక్తిని భక్తిని ఆ భగవంతుడు ప్రసాదించవలసి మరీ మరీ కోరుతున్నాం అలాగే ఈ ఈరోజు ప్రత్యేకంగా శ్రీ అటవీ శాఖ వారు కూడా చాలా మంది వచ్చి వాళ్ళు సర్వే చేసుకొని వాళ్ళు వేరే ఇక్కడ పర్యవేక్షించిపోయినారు అలాగే పోలీస్ శాఖ వారు ఇంతవరకు కూడా ఉండి సిబ్బంది ప్రతి ఒక్క భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ వచ్చి విచ్చేసి ఈ కార్యకులు పాల్గొని వాళ్ళ వంతు సాయం కూడా ఇక్కడ అందించినారు అలాగే దేవ దేవస్థానం నుంచి ప్రసాదం అందించినారు మరియు ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేసినటువంటి వారికి కుడక ఇచ్చేసిన భక్తాలందరు కుడక స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని మరీ మరీ ప్రార్థిస్తున్నాం జై నరసింహ జై జై నరసింహ జై నరసింహ